హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, ఈ రోజైతే అనకాపల్లి నూకాంబిక దర్శనానికి అయితే వచ్చామండి. ఈ ఆలయం ప్రతినిత్యం భక్తులతో కలకల్లాడుతుంది. కొత్త అమావాస్య నుండి గంధమావాస్య వరకు నెల రోజుల పాటు ఈ అమ్మవారికి జాతర అయితే చాలా బాగా చేస్తారు. నూకాంబిక అమ్మవారు తొమ్మిది శక్తుల్లో ఒకటండి. పూర్వం ఈ తల్లిని అనగాదేవిగా అని కూడా పిలిచి వారు కాకతీయుల కాలంలో కాకతాంబ అని కూడా పూజింపబడ్డారు. పదహారు వందల పదకొండులో గోల్కొండ నవాబు అతని సేనాధిపతి అయిన శ్రీ కాకర్లపూడి అప్పలరాజుకి పాయకరావు అనే బిరుదుతో పాటు అనకాపల్లి ప్రాంతానికి రాజుగా కూడా నిర్మించబడ్డారు. ఆయన కాలంలోనే ఈ ఆలయం తిరిగి నిర్మింపబడింది. ఈ ఆలయానికి పూర్వ వైభవం తిరిగి వచ్చింది. ఈ ప్రాంతానికి రాజు అయిన కాకర్లపూడి అప్పలరాజు అప్పటి వరకు కాకతాంబగా పిలువబడుతున్న ఈ అమ్మవారిని తమ ఎలవేల్పుగా, కోటను రక్షించే శక్తిగా నూకాంబిక అమ్మవారిగా కొలిచి పూజలు చేయడం మొదలుపెట్టారు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.